Welcome to our channel. ఈ స్టోరీని కూడా కంటిన్యూ చేస్తున్నాను, ఇది కూడా చదివి సపోర్ట్ చేయండి. ప్రేమా ఓ ప్రేమ ఎపిసోడ్ నెంబర్ ఫైవ్. మంజుల గారు కనిపించగానే ప్రేమ అక్కడి నుంచి వచ్చేస్తున్న టైంలో ఒక ఆవిడ వెనుకగా వచ్చి ప్రేమ చేతిని పట్టుకుని ఆపుతుంది. అదే టైంలో అక్కి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ ఫోటో ఫ్రేమ్ పట్టుకుని, అమ్మ నీకు ఈ విషయం తెలుసుగా, నాకు పెళ్ళి ఫిక్స్ అయిందని, అతనికి నేనంటే చాలా ఇష్టం, నా పేరుని టాటూ కూడా వేపించుకున్నాడు అని ఆ ఫోటో ఫ్రేమ్లో ఉన్న వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఉంటుంది. అలా మాట్లాడుతూ మాట్లాడుతూనే ఏడుస్తూ, ఎందుకమ్మా నువ్వు ఇలా మమ్మల్ని వదిలి వెళ్ళిపోయావు? అలా వెళ్ళినా నీ మీద ప్రేమ తప్ప ద్వేషం కలగట్లేదు. ఎందుకు నన్ను అన్నయ్యని ఒంటరి చేసి వెళ్ళిపోయావు అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కి వాళ్ళ నాన్నమ్మ అక్కడికి వచ్చి తన చేతిలో ఉన్న ఫోటో ఫ్రేమ్ని తీసుకుని, ఇలాంటి నీచమైన దాని ఫోటో పట్టుకున్నదే కాకుండా అలాంటి దిగజారిన మనిషి కోసం నువ్వు ఏడుస్తున్నావా? అసలు దాని పేరు కూడా ఈ ఇంట్లో తలుచుకోవడానికి వీల్లేదని చెప్పానుగా అని అంటుంది. అక్కి ఏడుస్తూ, ప్లీజ్ నానమ్మ, నాకు ఆ ఫోటోని తిరిగి ఇచ్చేయి అని బ్రతిమాలుకుంటూ ఉంటుంది. నువ్వు మర్చిపోయినట్లున్నావు అక్షయ, తను ఏం చేసిందో. తన భర్తని పిల్లల్ని వదిలి వేరే ఒకరితో వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయిందో తెలుసా? అప్పుడు నా కొడుకు దగ్గర డబ్బు లేదని వేరే డబ్బున్న మగాడిని చూసుకుని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. ఆ తర్వాత నా కొడుకు మందుకి బానిస అయిపోయి చనిపోయాడు. నా మనవడు రాత్రి పగలు కష్టపడి చిన్న వయసులోనే ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని నిలబెట్టాడు. అందుకే దాని జ్ఞాపకాలు కూడా ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని ఆ ఫోటో ఫ్రేమ్ని విసిరేస్తుంది. అప్పుడే అక్కడికి వస్తున్న రిషి కాళ్ళ దగ్గర ఫోటో ఫ్రేమ్ పడుతుంది.
రిషి ఆ ఫోటో ఫ్రేమ్ని పైకి తీసి కాసేపు అలాగే చూసి కోపంతో తీసుకువెళ్ళి డస్ట్బిన్లో పడేస్తాడు. అది చూసిన అక్కి చాలా ఏడుస్తూ ఉంటుంది. అదే టైంలో ప్రేమ చేతిని పట్టుకున్న ఆవిడ, ప్లీజ్ నన్ను మా పిల్లల దగ్గరికి తీసుకువెళ్తావా, చూపిస్తావా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఇద్దరు నర్సులు వచ్చి ఆమెను పట్టుకుని, ఈమె మెంటల్ కండిషన్ బాగోలేదు, ఎవరు వచ్చినా ఇలాగే అంటుంది, ప్లీజ్ మీరు ఏమీ పట్టించుకోకండి అని ప్రేమతో చెప్తుంటే ఆవిడ, నేను బాగానే ఉన్నాను, నన్ను వీళ్ళ దగ్గర వదలద్దు, ప్లీజ్ నువ్వు నన్ను నా పిల్లల దగ్గరికి తీసుకువెళ్ళు అని ఏడుస్తూ అంటుంది. ప్రేమతో మాట్లాడుతున్న ఆవిడని ఆ నర్సులు లాక్కెళ్తూ ఉంటారు. అలా లాక్కెళ్తున్న టైంలో ఒక చైర్ తగిలి ఆవిడ కింద పడిపోతుంది. వెంటనే ప్రేమ ఆవిడ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, ఆంటీ మీకు ఏం కాలేదుగా, మీరు బాగానే ఉన్నారుగా అని అడుగుతూ ఉంటుంది. అయినా ఆవిడ అవేమీ పట్టించుకోకుండా, ప్లీజ్ నన్ను బయటికి తీసుకువెళ్ళు, నా పిల్లలని నాకు చూపించు అని అడుగుతూ ఉంటుంది. ఆంటీ మీరు కామ్గా ఉండండి, మీరు మీ పిల్లల్ని కలవాలి అంతే కదా అని ప్రేమ అంటుంది. అవును, నువ్వు నన్ను తీసుకువెళ్తావా అని ఆవిడ అడుగుతుంది. ఇప్పుడు చీకటి పడింది, ఈ టైంలో వెళ్ళడం కుదరదు, నేను ఉదయమే వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్తాను అని ప్రేమ అంటుంది. నువ్వు నిజంగానే మళ్ళీ వచ్చి నన్ను తీసుకువెళ్తావా? నాకు ప్రామిస్ చేయి నువ్వు వస్తానని అని ఆవిడ చెయ్య చాపుతుంది. అదే టైంలో రిషి వాళ్ళ ఇంట్లో ఫోటో ఫ్రేమ్ని డస్ట్బిన్లో పడేసి ఏడుస్తున్న అక్కి దగ్గరికి వస్తాడు. అక్కి కళ్ళను తుడిచి, అలాంటి వాళ్ళ కోసం నీ కన్నీళ్లను ఎందుకు వృధా చేసుకుంటున్నావు?
ఆమె నీ కన్నీళ్లకు అర్హురాలు కాదు అని అక్కీని హగ్ చేసుకుంటాడు. అక్కి రిషి ఇద్దరూ బాధపడుతుంటే విక్కీ కూడా అక్కడికి రావడంతో అక్కి విక్కీలని కలిపి రిషి హగ్ చేసుకుంటాడు. అదే టైంలో ప్రేమ ఆవిడకి మాట ఇస్తుంది. ఎలాగైనా నేను మిమ్మల్ని మీ పిల్లలతో కలుపుతాను, మీరు ధైర్యంగా ఉండండి, ఇప్పుడు ప్రశాంతంగా నిద్రపోండి అని ప్రేమ అంటుంది. అప్పుడే అక్కడ ఉన్న నర్సులు ప్రేమ చేతిలో ఉన్న ఆమె చేతిని విడిపించి లాక్కెళుతూ ఉంటారు. నీకోసం నేను చూస్తుంటాను, నాకు ప్రామిస్ చేశావు, మర్చిపోకు అని ఆవిడ అంటూ ఉంటుంది. ఆవిడ ఉన్న పరిస్థితిని చూడగానే ప్రేమకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. రిషి వాళ్ళ నాన్నమ్మ రూమ్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన తన చిన్న కోడలు, అత్తయ్య మీరు అక్కీతో ఎందుకు అంత కఠినంగా ప్రవర్తించారు? నిజం చెప్పాలంటే అసలు వాళ్ళమ్మ తప్పేముంది? బావగారికి ఉన్న చెడు అలవాట్ల కారణంగానేగా తనకి అలా అయ్యింది. వాళ్ళు ఇద్దరూ అలా బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను అత్తయ్య అని అంటుంది. రిషి వాళ్ళ నాన్నమ్మ ఏడుపు నటిస్తూ, ఒకవేళ నా కొడుకు తప్పే చేసి ఉండొచ్చు, వాడు చేసిన తప్పులని నలుగురికి చెప్పి వాడి పరువు తీయాలని చూసింది, వాడి మీద కేసు పెడతానని బెదిరించేది. అలా చెయ్యడం వల్లే నా కొడుకు ఆత్మహత్య చేసుకున్నాడు. అది నీకు కూడా తెలుసు. దాని కారణంగా నేను నా చెట్టంతా కొడుకుని కోల్పోయాను. నీకు వాళ్ళ ఇద్దరి ఏడుపులు చూడడం అంత కష్టంగా ఉంటే నేను ఏమైపోయినా పర్వాలేదు అనుకుని వాళ్ళకి వెళ్ళి నిజం చెప్పు అని ఏడుస్తూ ఉంటుంది. అత్తయ్య, నేను అంటుంది అది కాదు. ఏ రోజైనా వాళ్ళకి నిజం తెలియక తప్పదు.
ఒకవేళ అలా గనక నిజం తెలిస్తే మిమ్మల్ని అసహ్యించుకుంటారు అని అంటుంది. జరిగినది ఏంటో ఎవరికీ తెలియదు, మనకి తప్ప. అలాంటప్పుడు వాళ్ళకి ఎలా తెలుస్తుంది? ఆ నిజం మన మధ్యే సమాధి అయిపోవాలి అని ఏడుస్తూ చెప్తుంది. అప్పుడే అక్కడికి వచ్చిన చిన్న కొడుకుతో, నీ భార్యకి అర్థమయ్యేలా చెప్పు, నాకు కడుపు కోత మిగిల్చిన దాని మీద జాలి చూపించవద్దని. ఇక మీదట ఈ ప్రస్తావన ఇంట్లో రాకూడదు. ఒకవేళ వాళ్ళకి నిజం చెప్పాలని ఉంటే ఇప్పుడే చెప్పేయండి. తర్వాత నేను మీ అందరికీ శాశ్వతంగా దూరమవుతాను అని అంటుంది. ఆ మాటలకి కొడుకు కోడలిని తీసుకుని, ఎందుకు జరిగిపోయిన దాని గురించి, అందరూ మర్చిపోయిన దాని గురించి ఇప్పుడు డిస్కషన్ పెట్టుకున్నారు, రా వెళ్దాం అని తీసుకువెళ్ళిపోతాడు. ఉదయమే ప్రేమ తన జాబ్ గురించి సరళ దగ్గరికి వెళ్తుంది. సరళ కొడుకు పెళ్లిలో గ్లామర్గా కనిపించాలని ఫేస్కి మాస్క్ వేసుకుని, కళ్ళకి కీరా దోసకాయలు పెట్టుకుని పాటలు వింటూ కూర్చుంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన ప్రేమ ఆవిడ కళ్ళ మీద ఉన్న కీర దోసకాయ ముక్కలను తీసి, హాయ్ ఆంటీ, ఎలా ఉన్నారు అని అంటుంది. ఏ దోమ, నువ్వా? నువ్వేంటి మళ్ళీ వచ్చావు అని ఆవిడ అంటుంది. ఆంటీ, నా పేరు దోమ కాదు, ప్రేమ అని ప్రేమ అంటుంది. ప్రేమనో దోమనో ఏదైతే నాకేంటి, అసలు నువ్వెందుకు వచ్చావు అని సరళ అడుగుతుంది. అదేంటాంటీ అలా అంటారు, నేను ఇక్కడ వర్క్ చేయడానికి వచ్చాను, మీ పర్సనల్ అసిస్టెంట్లా వర్క్ చేయడానికి వచ్చాను అని చెప్తూ, నేను తప్పు చేశాను ఆంటీ, ఆ తప్పు ఏంటనేది మిమ్మల్ని వదిలి వెళ్తే కానీ తెలియలేదు. నేను ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా మీరే గుర్తొస్తూ ఉన్నారు. మీతో బాండింగ్ అంతలా కనెక్ట్ అయ్యింది అని అంటుంది. అయినా నువ్వు నా దగ్గర యాటిట్యూడ్ చూపించి పొగరగా ఉండి ఇక్కడి నుంచి వెళ్ళిపోయావుగా అని సరళ గారు అంటారు.
అదే కదా ఆంటీ చెప్తున్నాను, వెళ్ళడం అయితే వెళ్ళాను కానీ నా మనసు మాత్రం మీ చుట్టూనే తిరుగుతూ ఉంది. అందుకే మళ్ళీ మీ దగ్గరకే వచ్చేశాను అని ప్రేమ అంటుంది. అసలే పెళ్ళి జరుగుతున్న ఇల్లు, ఇక్కడ ఎన్ని పనులుంటాయి చెప్పండి. నేను ఉంటే నీకు తేలికగా ఉంటుంది అని ప్రేమ అంటుంది. అలా చెప్తూనే తన బ్యాగ్లో నుంచి కొన్ని ఫ్లవర్స్ తీసి సరళ చేతికి ఇస్తూ, మీకు తెలుసా ఆంటీ ఇవి ఎంత కాస్ట్లీనో? మీ రేంజ్కి ఈ మాత్రం కాస్ట్లీ ఫ్లవర్స్ ఇవ్వాలని నేను తీసుకువచ్చాను అని సరళకి ఇస్తుంది. ఆ మాటలకి సరళ గాలిలో తేలిపోతూ ఆ ఫ్లవర్స్ని తీసుకుని, thanks, కానీ నేను నీకు ఇంతకు ముందులా శాలరీ ఇవ్వలేను. ఇప్పుడు అంతకంటే తక్కువే ఇస్తాను. ఎందుకంటే నువ్వే పొగరుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోయావు. నీకు కావాలంటే ఉండు, లేదంటే వెళ్ళిపోవచ్చు అని సరళ అంటుంది. ఆ మాట అనగానే ప్రేమ సరళని కొడుతున్నట్లు ఊహించుకుంటుంది. మళ్ళీ అంతలోనే ఇదంతా నా భ్రమ అని అనుకుంటూ మనకి మంచి జాబ్ దొరికే వరకు ఈవిడని భరించడం తప్పదు అని అనుకుంటూ ఓకే అని చెప్తుంది. అప్పుడే సర్వెంట్ ఒక జ్యూస్ గ్లాస్ తీసుకుని వచ్చి సరళకి ఇస్తుంటే ఆ జ్యూస్ గ్లాస్ తీసుకుని పక్కన ఉన్న పూల కొండీలో వంపేస్తుంది. హే పిల్ల, ఏం చేస్తున్నావు నువ్వు అని సరళ అంటుంటే, అయ్యో ఆంటీ, పెళ్ళిలో మీరు గ్లామర్గా కనపడాలా వద్దా అని అంటుంది. అందమంటే పిచ్చి ఉన్న సరళ, ఆ అవును కనపడాలి అని అంటుంది. మరి అలాంటప్పుడు మీరు క్యారెట్, బీట్రూట్ అలాంటి జ్యూస్లు తాగాలి, కానీ ఇలా ఏది పడితే అది తాగకూడదు. మీరు పెళ్ళిలో హీరోయిన్లా ఉండాలనుకుంటున్నారా లేదంటే సైడ్ క్యారెక్టర్లా ఉండాలా అని అనుకుంటున్నారా అని అడుగుతుంది. లేదు, నేను హీరోయిన్లానే ఉండాలి అని అంటుంది.
సరళ అనగానే అది అలా అయితే నేను చెప్పినట్లు చేస్తే మీ గ్లామర్ పెరిగిపోతుంది అని ప్రేమ అంటుంది. సరళ దేవుడికి దండం పెడుతూ thanks God, నా కోసం ఈ టైంలో మళ్ళీ ప్రేమని నా దగ్గరికి పంపించినందుకు అని అంటుంది. సరే ఆంటీ, ఇప్పుడు చెప్పండి నేను ఏం చెయ్యాలో అని ప్రేమ అంటుంది. ముందుగా పెళ్లి కూతురు తరపు వాళ్ళకి రింగ్ ఇవ్వాలి అని సరళ అనగానే ప్రేమ ఫోన్ తీసి అయితే నెంబర్ చెప్పండి ఆంటీ అని అంటుంది. అరే ఆ రింగ్ కాదు, ఈ రింగ్ తీసుకువెళ్ళి పెళ్లి కూతురికి చూపించి ఆమె రింగ్ సైజు కనుక్కుని రింగ్ చేపించి తీసుకురావాలి అని సరళ అంటుంది. అయితే పెళ్లి కూతురు వాళ్ళ అడ్రస్ చెప్పండి ఆంటీ, ఇప్పుడే వెళ్తాను అని ప్రేమ అంటుంది. అడ్రస్ చెప్పడం ఎందుకు, మన డ్రైవర్ ఉన్నాడుగా తీసుకువెళ్తాడు అని సరళ అంటుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.